యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. అంత్యకాల దినాలలో సిరీస్ తొమ్మిదవ సిరీస్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ దినం రెండో తిమోతిలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం చూద్దాం. ఏలగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు. ఈ దినాన అనురాగరహితులు అంటే ఎవరో చూద్దాం. అనురాగరహితులు అంటే ఎవరు అంటే ప్రేమ లేనివారు అని అర్థం. నిజమైన మరి ప్రేమకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాల్లో మొదటి లక్షణం అనుబంధం, ఆప్యాయత, అంకిత భావం, క్షమగుణం, సహాయము, తర్వాత నమ్మకము, మద్దతు, తర్వాత సంతోషము, ఆసక్తి, జాలి, దయ, సానుభూతి, ఇవన్నీ నిజమైన ప్రేమకు ఉంటాయి. కనుక బైబిల్ ఏం చెప్తుంది ఈ ప్రేమ గురించి అంటే, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మనకు కావలసిన వచనం పన్నెండవ వచనం. ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును అని చెప్తుంది. కనుక ఈ వచనంలో ప్రేమకు కర్త, కర్మ, క్రియ లేదా ఈ ప్రేమను మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ఎవరయ్యా అని అంటే దేవుడు అని పై వచనాలు ఏడో వచనం నుంచి పన్నెండు వచనాలు చూడగలిగితే దేవుడే అన్ని విధాలుగా అని చెప్తుంది. కనుక సంపూర్ణమైన ప్రేమ మన యందు ఉండాలి అంటే మొదటిగా దేవుని ప్రేమించాలి, రెండవదిగా తోటివారిని ప్రేమించాలి. దేవుని ప్రేమించేవాడే ఎదుటివాడిని ప్రేమిస్తాడు. కానీ అలా ప్రేమించే కృప, ఎలా భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.